అందరికీ నమస్తే అండి. వెంకటేష్ నాయుడు ఇప్పుడు ఒక పెద్ద సెలబ్రిటీ, ఓ పెద్ద కోటేశ్వరుడు, మీడియాకు మేత, రెండు పార్టీలకు కూడా ఒక పావు. సిట్ దర్యాప్తులో మద్యం కుంభకోణంలో ఏ థర్టీ ఫోర్గా ఉన్న నిందితుడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ప్రధాన అనుచరుడు అని సిట్ దర్యాప్తులో పేర్కొన్న అంశం. టీడీపీ అనుకూల మీడియా ఏమో అతను చెవిరెడ్డి గారి ప్రధాన అనుచరుడు, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చెవిరెడ్డి గారు పరిచయం చేశారు, మద్యం కుంభకోణంలో అతను కీలకం, సో డబ్బులంతా కూడా ట్రాన్స్పోర్ట్ చేయడం, అక్కడిక్కడికి పంపించడం, ఇదంతా కూడా కీలకంగా పనిచేశాడు అని సిట్ దర్యాప్తులో తేలిందని టీడీపీ మీడియాలో రాస్తున్నారు. లేదు లేదు ఇదంతా కూడా బేతాల కుట్ర, ఇదంతా కూడా సిట్ కుట్ర, వెంకటేష్ నాయుడుకి టీడీపీ వాళ్ళతో కూడా సంబంధాలు ఉన్నాయి, ఆయన టీడీపీ ఎంపీలతో కూడా ఫోటోలు దిగాడు, కావాలంటే అవి చూడండి అని చెప్పి సాక్షిలో రాస్తున్నారు. సో వైసీపీ మీడియా ప్రచారం ఒకలా ఉంది, టీడీపీ మీడియా ప్రచారం ఒకలా ఉంది. వాస్తవాలు ఏంటి? ఇదంతా నేను ఈ వీడియోలో ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో చేయడానికి నేను కొంత వర్కౌట్ చేశాను. ఆయనతో పాటు హైదరాబాద్లో పనిచేసిన కొంతమంది వ్యక్తులతో మాట్లాడా. అతని పొలిటికల్ లింక్స్ ఏంటి, ఆయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఏ విధంగా ఎప్పుడు పరిచయం అయ్యారు, అతను ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా ఎందుకు పోటీలోకి దిగారు, అతని అఫిడవిట్లో ఏం పేర్కొన్నారు, అతని ఆదాయం ఏంటి, అతని వృత్తి ఏంటి, అతని చదువు ఏంటి, అతని పుట్టుపూర్వోత్తరాలు ఏంటి, ఓవరాల్గా నాకు తెలిసినంత వరకు, నేను శోధించినంత వరకు చెప్తా. నిజానికి వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి ఎలా తెర మీదకి వచ్చాడు అనేది మీ అందరికీ తెలిసే ఉంటుంది. అసలు ఇప్పుడు ఎందుకు అతని సబ్జెక్ట్ అనేది మీ అందరికీ తెలిసే ఉంటుంది. నిన్నగాక మొన్న ఒక సోషల్ మీడియాలో ఒక వీడియో బయటకు వచ్చింది. నోట్ల కట్టలతో కోట్లాది రూపాయలు పట్టుకొని వెంకటేష్ నాయుడు లెక్క కడుతూ ఎవరికో పంపిస్తున్న వీడియో బయటకు వచ్చింది. సో ఆయన మద్యం కుంభకోణంలో ఏ థర్టీ ఫోర్ నిందితుడు కాబట్టి మద్యం కుంభకోణంలో డబ్బుని సంపాదించిన డబ్బుని ఆయన అభ్యర్థులకు పంపిణీ చేస్తూ ఆ వీడియో తీసి ఎవరికో పంపించాడు. అది సిట్ దర్యాప్తులో భాగంగా ఆ వీడియోని రికవర్ చేశారు. రికవర్ చేసి దాన్ని సాక్ష్యంగా చూపించారు. ఆ వీడియో లీక్ అవడంతో నిన్నటి నుంచి మొన్నటి నుంచి కూడా సోషల్ మీడియాలో దద్దరిల్లిపోతుంది. దాని మీద ఈనాడు, ఆంధ్రజ్యోతి రకరకాల పత్రికల్లో రకరకాల వార్తలు వచ్చాయి. సో అలా ఆయన తెర మీదకు వచ్చాడనమాట. ఇంతకీ ఈయన ఈయన ఏ ఊరంటే, ఈయన అఫిడవిట్లో పేర్కొన్న లెక్కే చెప్తున్నాను. ఈయన పూర్తి పేరు చెరుకూరి వెంకటేష్ నాయుడు, తండ్రి పేరు తిరుపతి నాయుడు, వీళ్ళది నంద్యాల జిల్లా, door number twenty five dash six eighty four, Padmavathi Nagar, plot number one eighty, Rythu Bazar, Nandyal, Kurnool, Andhra Pradesh.
Double nine eight five triple four triple five number అని అంటే అఫిడవిట్లో ఇచ్చారు. నేనేమి పబ్లిక్లో పెట్టడం కాదు, అఫిడవిట్ ఓపెన్ చేస్తే మీకు కూడా పబ్లిక్గానే దొరుకుద్ది. లోక్సభకు కంటెస్ట్ చేశారు అంటే లేదా అసెంబ్లీకి కంటెస్ట్ చేశారు అంటే వాళ్ళ వివరాలన్నీ కూడా పబ్లిక్లోకి వచ్చేస్తాయి, పబ్లిక్ డొమైన్లోకి వచ్చేస్తాయి. కాబట్టి నేను ఇక్కడ వ్యక్తిగత స్వేచ్ఛకు నేనేమి భంగం కలిగించడం లేదు, పబ్లిక్ డొమైన్లో ఉన్న రిపోర్ట్సే నేను తీసుకున్నాను. సో ఆయన రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు, డమ్మీ నామినేషన్ వేశారు. ఆ నామినేషన్లో అతను తన అడ్రస్సు, తన వ్యక్తిగత వివరాలన్నీ కూడా పేర్కొన్నారనమాట. ఈయన ఎంబీఏ చేశారు. రెండు వేల పన్నెండు రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీలో ఎంబీఏ పూర్తి చేశారు. ఈయన పేర్కొన్న వివరాల ప్రకారం ఈయన రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో తన ఆదాయం నాలుగు లక్షల తొంభై ఐదు వేలు అని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి IT returns దాఖలు చేశారు వెంకటేష్ నాయుడు. సో ఈయన చెవిరెడ్డి గారికి ఎలా పరిచయం? ఎంబీఏ పూర్తయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో అక్కడ హైదరాబాద్లో I mean తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది యూత్ని పార్టీలో బ్యాక్ అండ్ వర్క్ కోసం, సర్వే వర్క్ కోసము, గ్రౌండ్ వర్క్ కోసం కొంతమంది తీసుకున్నారు. అందులో ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్స్ని ఎక్కువగా తీసుకున్నారు. సో ఈయన అట్లా వర్క్ చేశాడు. ఈవెన్ ఈయన ఈయన ఎంబీఏ స్టూడెంట్గా ఉన్నప్పుడు కూడా పార్టీ కోసం, టీఆర్ఎస్ కోసం కొంతవరకు వర్క్ చేశాడు. అంటే అక్కడ ఉస్మానియాలో ఎక్కువగా ఈయన అక్కడ చేయడంతో ఈయన ఆంధ్రప్రదేశ్ అయినప్పటికీ అక్కడ స్టూడెంట్స్తో కలిసి కొంత political work, ground work, survey work చేశాడు. రెండు వేల పదిహేడులో కేతిరెడ్డి జగదీష్ రెడ్డి గారు అనే వ్యక్తి ద్వారా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి పరిచయం అయ్యాడు. ఆయన కూడా అంతకుముందు హైదరాబాద్లో ఉండేవాడు. సో వెంకటేష్ నాయుడు సర్వేలై చేస్తుంటాడు, టీఆర్ఎస్ పార్టీకి పనిచేశాడు, సో మనకు ఉపయోగపడతాడని చెప్పి రెండు వేల పదిహేడు సంవత్సరంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి దగ్గరికి వెంకటేష్ నాయుడు వచ్చాడు. అప్పుడు పరిచయం చేసిన వ్యక్తి ఆయన. సో ఈ కేతిరెడ్డి జగదీష్ రెడ్డి అనే వ్యక్తి తిరుపతి రూరల్ మండలం అన్నమాట. సరే, ఆయన్ని కాసేపు పక్కన పెడితే వెంకటేష్ నాయుడు తనకున్న తెలివితేటలు, తనకున్న నైపుణ్యంతో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి బాగా దగ్గరయ్యాడు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఆయన ఫుల్ టైం పొలిటీషియన్ అయినప్పటికీ పొలిటికల్గా ఒక ఇంట్రెస్ట్ ఉంది. ఇంట్రెస్ట్ అనొచ్చు, దాన్ని ఇంకో పేరు ఏదైనా పెట్టుకోవచ్చు. ఆయన ఏంటంటే సర్వేలు చేస్తూ ఉంటారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక టీం, దాదాపుగా నూట ఇరవై మంది ఆయన దగ్గర టీం ఉన్నారనమాట. ఆ టీమును పెట్టుకొని ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కొంత తక్కువ లెవెల్లో సర్వే చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత టీమును పెంచి రాష్ట్ర వ్యాప్తంగా సర్వేలు చేశారు. ఆ సర్వే టీంలో వెంకటేష్ నాయుడు కూడా కీలక పాత్ర పోషించారన్నమాట. అలా చెవిరెడ్డి గారికి సన్నిహితుడిగా మారాడు. సో ఈయన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఒంగోలు ఎంపీగా పోటీ చేశాడు కదా, సో ఈయన కూడా డమ్మీ నామినేషన్లు వేశాడు. సో సాధారణంగా ఎవరైనా అభ్యర్థులు పోటీ చేసినప్పుడు వాళ్ళ తరపున డమ్మీలు వేస్తారు కదా కొంత, అది కామన్, రొటీన్గా జరిగేది. అలా ఈయన కూడా డమ్మీ వేశాడు.
మరి ఈయన టీడీపీ వాళ్ళతో ఫోటోలు ఉన్నాయి కదా అని మీకు డౌట్ రావచ్చు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ప్రధాన అనుచరుడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు. వాళ్ళిద్దరికీ ఉన్న లింక్స్ వేరు, వాళ్ళిద్దరికి ఉన్న రిలేషన్ వేరు. ఎంత రిలేషన్ అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అన్నీ ఈయనకు అప్పచెప్పేంత, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు సంపాదించిన ఈ మద్యంకి సంబంధించి కుంభకోణంలో ఈయనకు మొత్తం ప్రధాన భూమిక ఇచ్చేంత. జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్లో ఎవరైనా అడుగు పెట్టగలరా? కానీ తాడేపల్లి ప్యాలెస్లో జరిగిన సంక్రాంతి వేడుకల్లో కూడా ఈ వెంకటేష్ నాయుడు వెళ్ళి అడుగుపెట్టి జగన్మోహన్ రెడ్డి గారితో కలిపి ఫోటో దిగేంత చనువు ఉంది. అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వెంకటేష్ నాయుడికి అంత చనువిచ్చారు, అంత ప్రోత్సహించారు, అంత అనుచరుడిగా జాగ్రత్తగా చూసుకున్నారు. టీడీపీ ఎంపీలతో ఫోటోలు అంటారా? ఆ ఫోటోలు ఈ మధ్యవే, అంటే వాళ్ళు ఎంపీలుగా గెలిచిన తర్వాతవే. పుట్ట మహేష్ గారు లేదా ఈ పెమ్మసాని గారు వీళ్ళందరూ కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాతే కదా లైన్లోకి వచ్చారు, పొలిటికల్ ట్రాక్లోకి వచ్చారు. సో వాళ్ళతో కలిసి ఫోటోలు దిగారు అంటే వాళ్ళు ఎంపీగా ఎంపీలుగా గెలిచిన తర్వాతే దిగుంటారుగా. అంటే మేబీ ఏ ఎయిర్పోర్ట్లో కానీ ఏ హోటల్లో కానీ ఎక్కడైనా కలిసినప్పుడు ఫోటో దిగుండొచ్చు. ఫోటో దిగినంత మాత్రాన ఇతను టీడీపీ లింక్స్ అంటగట్టాల్సిన అవసరం లేదు. పైగా మేబీ వెంకటేష్ నాయుడు అనే వ్యక్తికి పొలిటికల్గా కొంత ప్రొఫైల్ ఉంది. ఆయన తెలంగాణలో కేటీఆర్ గారికి హిందూ పత్రికలో ఒక పెద్ద అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు. హిందూ పత్రికలో అడ్వర్టైజ్మెంటే అంటే ఎంత తెలుసా? సుమారుగా తక్కువలో తక్కువ ఫుల్ పేజ్ యాడ్ వెయ్యాలి అంటే ఓన్లీ హైదరాబాద్ ఎడిషన్ కోసం పది లక్షలు అవుతాయి. లేదు ఇండియా మొత్తం మాకు ఫుల్ పేజ్ యాడ్ కావాలి అంటే కోటి రూపాయలు అవుతాయి. అర్థమైందా? అంటే మినిమం తక్కువలో తక్కువ ఈయన పది లక్షలైనా ఖర్చు పెట్టి కేటీఆర్ గారి పుట్టినరోజుకి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు ఈయన తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. అంతగా సంపాదించాడు. సో అంటే మనం ఇంకా చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి. ఈయన ప్రైవేట్ జెట్ ఫ్లైట్లో జర్నీ తిరగడం ఏంటి, ఆ పక్కన హీరోయిన్లు వేసుకొని ప్రైవేట్ ఫ్లైట్లో తిరగడం ఏంటి, జల్సా జల్సా లైఫ్ లైఫ్. సో ఈయన కేవలం నాలుగు లక్షల తొంభై ఐదు వేలు ఆదాయం చూపించాడు సంవత్సరం కిందట. కానీ ఈయన ప్రైవేట్ ఫ్లైట్లో తిరగడం ఇదంతా ఎంత పలుకుబడి ఉంటే వస్తుంది, ఎంత డబ్బు ఉంటే వస్తుంది. కేవలం నాలుగు లక్షల తొంభై ఐదు వేలు ఆదాయం చూపించిన వ్యక్తికి, ఇది అఫిడవిట్లో ఆయన అఫీషియల్గా చూపించిన వ్యక్తికి ప్రైవేట్ జెట్ ఫ్లైట్ ప్రయాణం ఏంటి, పక్కన హీరోయిన్ ఏంటి, ప్లస్ రన్వే మీద ప్రోటోకాల్ ఏంటి, ఇవన్నీ ఎలా వస్తాయి చెప్పండి. అలాగే హిందూ లాంటి పత్రికలో అడ్వర్టైజ్మెంట్ ఏంటి. సో టీడీపీ ఎంపీలతో లింకు అంటారా, జస్ట్ ఫోటో మాత్రమే దిగాడు అనుకుంటున్నా. ఫోటో ఇప్పుడు ఎంపీలుగా ఉన్న తర్వాత వెళ్తున్నప్పుడు ఏ హోటల్లోనో ఎయిర్పోర్ట్లోనో లేదంటే ఇంకెక్కడైనా కలిసినప్పుడు సార్ ఫోటో తీసుకుంటామంటే వాళ్ళు వద్దంటారా? వద్దని చెప్పలేరుగా. అప్పుడు వెంకటేష్ నాయుడు మీద ఏమీ వైసీపీ ముద్ర లేదుగా, అతనేమి మద్యం స్కామ్లో నిందితుడిగా బయటకు రాలేదుగా. ఆయన ఎవరో ఒక కుర్రాడు, సో ఫోటో దిగ ఫోటో దిగుతామన్నాడు, సరే దిగు అన్నారు, అలా ఫోటో దిగారు.
అలాగే రామ్మోహన్ నాయుడు గారితో కూడా. ఇప్పుడు పొలిటీషియన్స్ అన్నాక, ఎంపీలు ఎమ్మెల్యేలు అన్నాక వాళ్ళు వెళ్తున్నప్పుడు, ట్రావెల్ చేస్తున్నప్పుడు చాలామంది ఉంటారు, చాలామందితో ఫోటోలు దిగుతారు. ఆ ఫోటోలు దిగినంత మాత్రం వాళ్ళకి అంటగట్టడం కరెక్ట్ కాదు. మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారితోనూ అండ్ జగన్మోహన్ రెడ్డి గారితోనూ ఫోటోని దిగారు కదా, ఆయనకి ఎలా అంటగడతారు అని మీకు డౌట్ రావచ్చు. ఆయనకి అంటగట్టారు అనడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి, తాడేపల్లి ప్యాలెస్లోకి వెళ్ళి ఫోటో దిగేంత స్వేచ్ఛ, ధైర్యం, చనువు ఎవరికి ఉండదు, ఈయనకుంది. రెండు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి టీంలో రెండు వేల పదిహేడు నుంచి యాక్టివ్గా పనిచేస్తున్నాడు అనడానికి అనేక సాక్ష్యాల ఆధారాలు ఉన్నాయి. మూడు, అతను మద్యం స్కామ్లో ఏ థర్టీ ఫోర్ నిందితుడిగా ఉన్నాడు, ఆయన డబ్బుల్ని ట్రాన్స్పోర్ట్ చేశాడు, అభ్యర్థులకు పంపించాడు అనడానికి తిరుగులేని సాక్ష్యాలు ఉన్నాయి. సిట్ దగ్గర కాల్ రికార్డ్స్ ఉన్నాయి, వీడియో ప్రూఫ్స్ ఉన్నాయి, లొకేషన్ ట్రాక్స్ ఉన్నాయి. అన్ని ఆధారాలు ఉన్న తర్వాతే విషయాలన్నీ బయటకు వచ్చాయి. సో ఇవన్నీ వచ్చిన తర్వాత కూడా ఆయన టీడీపీ వాడు, టీడీపీ ఎంపీలతో ఫోటోలు ఉన్నాయి కదా అని అనుకుంటారా? అలా అనుకున్న వాళ్ళు అనుకోవచ్చు, దాన్ని ఎవ్వరూ ఏమీ మార్చలేరు. అలా అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అనుకుంటారు, వాళ్ళని మార్చలేరు. ఆ thirty five percent thirty percent అలా ఉంటారు, ఆ థర్టీ నైన్ పర్సెంట్ అలా ఉంటారు, వాళ్ళని ఎవరూ మార్చలేరు. మార్చాల్సిన అవసరం కూడా ఈ రాష్ట్రానికి ఈ ప్ర లేదన్నమాట. కాకపోతే వాస్తవం ఏంటనేది తెలుసుకొని వాస్తవంలోకి వచ్చి ఒక సంఘటనను మధ్యలో తటస్థ కోణంలో ఉండి మనం అబ్జర్వ్ చేస్తే, వీళ్ళతో ఫోటోలు దిగాడు, వీళ్ళతో చనువుగా ఉన్నాడు. ఫోటోలు దిగడం వేరు, చనువుగా ఉండటం వేరు. ప్లస్ జగన్మోహన్ రెడ్డి గారితో కేవలం ఒకేసారి కలవాల. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వకముందు కూడా ఈయన కలిసిన ఫోటోలు ఉన్నాయి. వెంకటేష్ నాయుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వకముందు కూడా కలిశాడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు తీసుకెళ్లి పరిచయం చేశారు. సో ఇంత ప్రొఫైల్ ఉందన్నమాట. సో ఇవన్నీ కూడా అనుమానించాల్సిన విషయాలే ఖచ్చితంగా. కాబట్టి వాస్తవం ఏంటి, ప్రొఫైల్ ఏంటి, అసలు నంద్యాల వ్యక్తి హైదరాబాద్లో చదువుకొని అక్కడ నుంచి చెవిరెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మద్యం స్కామ్లో అరెస్ట్ అయ్యి, ఇదంతా కూడా మామూలు విషయం కాదు. మొత్తానికి వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి ఒక సెలబ్రిటీ అయిపోయాడు. వచ్చే ఎన్నికల్లో ఆయన పోటీలోకి దిగినా ఆశ్చర్యపోకర్లా. Thank you.